Hello everyone, welcome back to my channel. నా కోసం మా ఆయన పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అయితే కర్రీని ప్రిపేర్ చేశారు. మీరు కూడా వీడియోని కంప్లీట్గా చూడండి, అదేంటో మీకే అర్థమవుతుంది. ఎండు నెత్తలు ఎండు రొయ్యల ఫ్రై అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది. నేనైతే మాత్రం ఫిదా అయిపోయాను ఆ కర్రీకి.
ఆయిల్ వేడెక్కిందా?
టమాటా ముక్కలు కన్నా అయ్యి ఎక్కువ ఉన్నాయి. వచ్చి చాలు. ఉన్నాయి తీద్దాం, నేను పట్టుకోదు. ఏంటి ఏంటది? ఎండు రొయ్యలు, ఎండు నెత్తలు. వా, విద్య స్పెషల్. నేను ఎత్తాను. ఇది
కొంచెం ఆయిల్.
ఆయిల్ ఏది?
మస్టర్డ్ ఆయిల్ వేసి,
ఇదేనా?
ఉందా?
మస్టర్డ్ ఆయిల్ వేయాల్సింది.
ఎక్కడుంది?
రాక్ సాల్ట్ ఇది.
Pink salt.
ఏది?
అందాకలో ఇదేనా కారం? కారం తక్కువ వేసేద్దాం.
జస్ట్ కలర్ చాలు.
పసుపు,
మసాలాలు వేసి
జింజర్ గార్లిక్ పేస్ట్. అయిపోయి ఫ్రై అయిపోయి.
నిమ్మకాయ.
ఇప్పుడు ఇక ఇందులో రొయ్యలు కూడా వేస్తున్నా.
పర్లేదు వేసి
మిక్స్ మిక్స్ చేసే
ఇలా తీసేస్తాను ఆ రొయ్యలు.
వేసి మిక్స్ బాగానే ఉంటుంది కదా, ఓకేనా?
పర్లే, బాగుంటుంది. ఆల్మోస్ట్.
వాటర్ వేస్తేనా?
ఆగు. చిన్న రోస్ట్ అవని దీనికి పడ
కొద్దిగా వాటరే వేద్దాం,
ఆగు, ఆగు చెప్తాను నేను.
ఓకేనా?
అయిపోయింది అసలు వాటర్ వేసానా లేదా?
కొద్దిగా ముక్కకు పట్టాలి కదా. సాల్ట్ చూడు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, see you soon.
దేख నాని.